సమ్మర్ వచ్చేసింది. మార్చిలోనే ఎండలు మండిపోతున్నాయి. బయట ఎండ, లోపల ఉక్కపోతగా ఉన్నప్పుడు చల్లగా ఏమైనా కడుపులో పడితే బాగుండని అందరికీ అనిపిస్తుంది. అందుకే చాలా మంది వేసవి తాపం నుంచి ఉపశమనం కోసం కూల్ డ్రింక్లు గటగటా తాగేస్తుంటారు. ఇలా కూల్ డ్రింక్స్, డైట్ కోక్స్ చెప్పలేనన్ని సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తాయి. వీటిని తాగడం వల్ల డయాబెటీస్, లివర్ ప్రాబ్లమ్స్ మాత్రమే వస్తాయని చాలా మంది అనుకుంటుంటారు. కానీ మెజార్టీ జనానికి తెలియని విషయం ఏంటంటే విపరీతంగా కూల్ డ్రింక్స్ తాగితే మెదడు చిన్నదైపోతుందట. కూల్ కూల్గా, కలర్ఫుల్గా కనిపించే కూల్ డ్రింక్స్ తాగేవారి సంఖ్య ఈ మధ్య విపరీతంగా పెరిగిపోయింది. ఫ్రెండ్స్తో సరదాగా మాట్లాడుతున్నప్పుడు, రెస్టారెంట్కు వెళ్ళి బిర్యానీ లాగిస్తున్నప్పుడు, ఇలా సందర్భం ఏదైనా కూల్ డ్రింక్స్ తాగడం కామన్ అయిపోయింది. ఇక సమ్మర్లో ఈ శీతల పానీయాలు తాగడం ఇంకా ఎక్కువ అవుతుంది. దీర్ఘకాలిక వ్యాధులతో పాటు డయాబెటీస్ వంటి లైఫ్ స్టైల్ డిసీజెస్ రావడం పక్కా అంటున్నారు డాక్టర్లు. కూల్ డ్రింక్లు మాత్రమే కాదు, డైట్ సోడాల వల్ల కూడా ఇదే ప్రమాదం పొంచి ఉందని చెబుతున్నారు. కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగితే అందులోని పదార్థాలు లివర్ను దెబ్బతీస్తాయి. అంతేకాదు బీపీ, షుగర్, గుండె జబ్బులు కూడా వచ్చే అవకాశం లేకపోలేదు. సాధారణంగా చిన్న బాటిల్ కూల్ డ్రింక్లో 150 నుంచి 200 క్యాలరీలు ఉంటాయి. కూల్ డ్రింక్స్ ఎక్కువగా తాగే వారిలో క్యాలరీల కౌంట్ విపరీతంగా పెరిగిపోతుంది. అందులోనూ ఫ్రక్టోజ్ ఒబేసిటీకి కారణమవుతుంది. కూల్ డ్రింక్స్ రోజు తాగితే అందులోని ఫాస్ఫరిక్ యాసిడ్ జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది. జీర్ణక్రియకు అవసరమైన రసాయనాల్లో ఫాస్ఫరిక్ యాసిడ్ కలవడం వల్ల ఆహారం జీర్ణమవ్వదు. dehydration కు గురైనప్పుడు చాలా మంది కూల్ డ్రింక్స్ తాగుతారు. కానీ అందులోని కెఫిన్, షుగర్స్ dehydration ను మరింత పెంచుతాయి. కెఫిన్ ఎక్కువైతే హై బీపీతో పాటు తరచూ యూరిన్కు వెళ్లాల్సి వస్తుంది. అంతేకాదు సాఫ్ట్ డ్రింక్స్లో ఉపయోగించే కెమికల్స్ ఎముకల బలహీనతకు కారణమవుతాయి. షుగర్ కంటెంట్ ఉండటం వల్ల దంత సమస్యలు వస్తాయి. చిగుళ్ళు వదులై దంతాలు ఊడిపోతాయి. ఒక ఎత్తైతే కూల్ డ్రింక్స్ చూపే మరో దుష్ప్రభావం బ్రెయిన్ డ్యామేజ్. అవును నిజమే. 2014లో సైంటిస్టులు 4000 మందిపై రీసెర్చ్ చేసి మరీ చెప్పిన మాట ఇది. సాఫ్ట్ డ్రింక్స్ తయారీలో వాడే కొన్ని పదార్థాలు మెదడు సైజును ప్రతికూల ప్రభావం చూపుతున్నాయని వారు అంటున్నారు. బ్రెయిన్లోని హిస్పో క్యాంపెయిన్ మనుషులు నేర్చుకునేందుకు, గుర్తు పెట్టుకునేందుకు సహాయపడుతుంది. కానీ సాఫ్ట్ డ్రింక్లు ఆ హిప్పో క్యాంపస్ పై ప్రతికూల ప్రభావం చూపుతుండడంతో దాని సైజు తగ్గిపోయి జనం మతిమరుపు బారిన పడుతున్నారట. అతిగా కూల్ డ్రింక్స్ తాగే వారిలో గుండె జబ్బులు వచ్చే అవకాశం 20% ఎక్కువ. ఈ విషయం కూడా ఆషామాషిగా చెబుతున్నదేమీ కాదు. సైంటిస్టులు ఎన్నో అధ్యయనాలు చేసి మరీ ఈ విషయం తేల్చారు. అందుకే ఆరోగ్యాన్ని దెబ్బతీసే కూల్ డ్రింక్స్కు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని హెల్త్ ఎక్స్పర్ట్స్ అంటున్నారు. అందుకే కూల్ డ్రింక్స్కు దూరంగా ఉండండి. మీ మెదడును చిన్నదైపోకుండా కాపాడుకోండి.